కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో Ayyappa గుడిలో జరుగుతున్న శ్రీ శ్రీ Ayyappa Maha Padipuja కార్యక్రమంలో ఎల్లారెడ్డి శాసనసభ్యులు మదన్ మోహన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నలభై ఒక్క రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతో ధరించే Ayyappa మాల ఎంతో పవిత్రమైందన్నారు. ఆ Ayyappa స్వామి దీవెనలు ఎల్లప్పుడూ నియోజకవర్గ ప్రజలపై ఉంటాయన్నారు. గత సంవత్సరం కూడా Padipuja కార్యక్రమంలో పాల్గొన్న విషయాన్ని గుర్తు చేశారు. Ayyappa స్వామి కరుణించి శాసనసభకి ఎంపిక చేశారని అన్నారు. రాబోయే రోజుల్లో Ayyappa స్వామి గుడిని అభివృద్ధి చేసుకుందామని హామీ ఇచ్చారు.
కాకుండా ప్రజా సేకు సేవకునిగా నన్ను ఎన్నుకున్నందుకు స్వామి తరఫున నేను అందరికీ కూడా శుభాభినందనలు. మరి ప్రత్యేకంగా ఈరోజు స్వాములందరికీ కూడా ప్రత్యేక శక్తితోని భక్తితోని Padipuja చేసుకోవడం జరిగింది. నిన్న గురుస్వాములు మొన్న నా దగ్గరకు వచ్చి నేను ఉండే ఈరోజు Padipuja ఉందని చెప్తే మీ స్వామి అనుగ్రహం తీసుకుందామని మీ అందరిని కలుద్దామని ఇప్పుడే ఢిల్లీ నుంచి డైరెక్ట్ ఎయిర్పోర్ట్ నుంచి స్వామి దగ్గరకు వచ్చాను, రావడం జరిగింది. స్వామి శరణం. మరి చెప్పగానే అన్ని క్యాన్సిల్ చేసుకొని స్వామి దగ్గరికి రావడం జరిగింది. మరి నన్ను నా అదృష్టంగా భావిస్తున్నాను. స్వామివారు నాకు రప్పించారు. ఒక ఎమ్మెల్యేగా మళ్ళీ వచ్చే మళ్ళీ వచ్చే Padipuja కూడా మంచి దీక్షలో తీసుకొస్తున్నాడు స్వామివారిని నేను మళ్ళీ కోరుకుంటున్నాను.